I am anointed to impact millions for the kingdom. I am anointed for raising royal dynasties to disciple nations. I am anointed to produce massive wealth for kingdom impact in Jesus' name. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. మీరు బైబిల్ను చదివినట్లయితే ఎంత స్పష్టంగా రాయబడి ఉంటుందంటే, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మనం ఆల్రెడీ స్వస్థత పొంది ఉన్నామని చెప్పి బైబిల్లో రాయబడింది. దేవుడు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి విడిపించాడు. యేసు ప్రభు శిలువలో చేసిన కార్యము ఎంత గొప్పదంటే ప్రతి బంధకాల నుంచి, ప్రతి ఊబి నుంచి, ప్రతి అపవాది కాడిని విరగొట్టేస్తుంది. మీ జీవితంలో గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. మీరు విశ్వాసంతో ఏకీభవించండి. ఇప్పుడే నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. హరబ షందల కరమోకు రహసందర బకయ షందర కలబో రకస్థల యందర హకరమ షందల మరొకు హో రహసందర కబరబ షందల ఎంతో రకబర మమ షందర కరహో సదరబ కషందల. మహాపరిశుద్ధుడు, సర్వశక్తి కలిగిన దేవ, ఎంతమంది అయితే విశ్వాసంతో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. వారిని బంధకాల నుంచి విడిపించండి. వారి జీవితాల్లో అపవాది కాడిని విరగ్గొట్టండి. వారి ఆత్మీయ నేత్రాలు తెరవ చేయండి. నడినెత్తి నుంచి అరికాల వరకు ముట్టండి. స్వస్థత కార్యాలు, అద్భుతమైన కార్యాలు జరిగించండి. వారు బంధకాల నుంచి విడుదల పొంది సత్యాన్ని తెలుసుకుని జీవితంలో గొప్ప కార్యాలు పొందుకోవాలి. మీలో ఆశీర్వదించబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. కరస్థమర హస్సందర బకో యాషందల యంతర మకు రబ హరబ షందర కరమోకో స్తరమ కషందల యంతర హోకో రహ రబ స్తర మకో యస్థల మరకో షందల యందు రబ కరమ షందల హకో రబ షందల. మహాపరిశుద్ధుడా, ఎవరైతే విశ్వాసంతో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తున్నందుకు వందనాలు. వారిని బంధకాల నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు. వారిని నడినెత్తి నుంచి అరికాల వరకు ముట్టుతున్నందుకు వందనాలు. ఇప్పుడే గొప్ప విడుదల దయచేసి వారి జీవితంలో గొప్ప కార్యాలు చేసి మీ నామానికి మహిమకరంగా ఫలించే జీవితాలు జీవించడానికి ఆశీర్వదించండి. ఈ కార్యక్రమాన్ని లక్షల మందికి ఆశీర్వాదకరంగా దీవించండి. సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే పొందమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం గొప్ప విడుదల అనే అంశాన్ని ధ్యానించుకుందాం. విశ్వాసంతో వీక్షించండి, ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది. మనం దగ్గరలో గుడ్ ఫ్రైడే, ఈస్టర్ జరుపుకోబోతున్నాం. ఆచారంగా జరుపుకోవటం కాదు, దాని ద్వారా ఎంత శక్తి విడుదలవుతుంది, ఎన్ని గొప్ప కార్యాలు పొందుకుంటారు, మొత్తం మీ జీవితం పరిస్థితులు మారిపోతాయి. మీరు వీక్షించండి, అనేక మందికి షేర్ చేయండి. బైబిల్లో దేవుడు ఇజ్రాయేలీల్ని కొన్ని పండగలు ఆచరించమని చెప్తారు. వాటిలో ముఖ్యమైనవి 7 పండుగలు ఉన్నాయి. ఒకటి పస్కా పండుగ, 2 పులియని రొట్టెల పండుగ, 3 ప్రథమ ఫలముల పండుగ, 4 పెంతుకోస్తు పండుగ. యేసు ప్రభువు మొదటి రాకల్లో ఈ 4 నెరవేరినాయి. యేసు ప్రభు రెండో రాకల్లో నెరవేర్చబోయే పండుగలు 3 ఉన్నాయి. అది ఒకటి శృంగధ్వనుల పండుగ, అంటే ఫీస్ట్ ఆఫ్ ట్రంపెట్స్. రెండవది డే ఆఫ్ అటోన్మెంట్ అంటారు, ప్రాయచిత్తార్థ పండుగ. మూడవది ఫీస్ట్ ఆఫ్ టబర్నికల్స్, గుడారముల పండుగ. ఆ 3 యేసు ప్రభువు రెండవ రాకల్లో నెరవేరుస్తారు. ఇప్పుడు వీటి గురించి మనం లోతుగా తెలుసుకుందాం. ఇజ్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు చెప్తాడు, పస్కా బలిపశువును వధించి దాని రక్తాన్ని ద్వారబంధాలకి గుమ్మాలకి పూయమంటారు. ఆ రాత్రి ఆ పస్కా బలిపశువును ఎలా భుజించాలో మొత్తం దేవుడు చెప్తాడు. వాళ్ళు అలా చేసినప్పుడు ఏం జరిగింది? ఒకటి, మరణదూత వారి గృహాల్లో ప్రవేశించలేదు. తర్వాత జరిగిన గొప్ప విడుదల ఒకసారి మనం బైబిల్లో చూద్దాం. కీర్తనల గ్రంథం 105వ అధ్యాయం 37వ వచనం. అక్కడ నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించెను, వారి గోత్రములలో నిస్సత్తువ చేత త్రొట్టిల్లువాడొక్కడైనను లేకపోయెను. ఆ పస్కా పండుగ చేసినప్పుడు ఏం జరిగింది? ఎంత విడుదల వచ్చింది? ఇజ్రాయేలీలు వందల సంవత్సరాలుగా ఐగుప్తులో బానిసలుగా జీవిస్తున్నారు. ఆ పస్కా పండుగ ఆచరించినప్పుడు ఆ టైంలో ఏం జరిగిందంటే, వాళ్ళు బానిసత్వం నుంచి విడుదల పొందారు. వారికున్న బంధకాలు, వారికున్న సంకెళ్ళు తెగిపోయినాయి. వాళ్ళలో ఒక్కడు కూడా బలహీనుడు లేడు. గొప్ప ఆస్తితో, వెండి బంగారాలతో వాళ్ళు బయటకు వచ్చారు. ఈ పస్కా పండుగ టైంలో అంత గొప్ప విడుదల వచ్చింది. అదే పండుగ ప్రతి సంవత్సరం ఇజ్రాయేలీలు ఆచరిస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? యేసు ప్రభు దాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చారు. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని చెప్పి మనం చదువుకున్నాం. ఆయన పస్కా పండుగ దినములలో ఆయన మన కోసం ఏ పాపము లేనివాడిగా మన పాపాలు మన దోషాల నిమిత్తం ఆయన వెల చెల్లించి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. చూడండి, అక్కడ 3 పండుగలు కలిసి ఉంటాయి. ఒకటి పస్కా పండుగ. పస్కా పండుగ అంటే యేసు ప్రభు మన పాపాలని మన దోషాల్ని ఆయన భరించాడు. లోక పాపములు మోసుకుని పోవు దేవుని యొక్క గొర్రెపిల్ల. ఇజ్రాయేలీలు అదే పని చేశారు. వాళ్ళు పస్కా గొర్రెపిల్లను వాళ్ళు వధించారు. ఇప్పుడు యేసు ప్రభు దాన్ని నెరవేర్చారు. ఇక్కడ మనం తీసుకునే వైన్ అనమాట, ద్రాక్ష రసము ఆయన రక్తానికి గుర్తు. రెండవది పులియని రొట్టెల పండుగ. పులియని రొట్టెల పండుగ అంటే బ్రెడ్, ఆయన శరీరము. మనం ఆయన శరీరాన్ని తీసుకుంటాం. ఈ పులిని రొట్టెల పండుగ అంటే ఆయన ఏ పాపము లేనివాడిగా మన కోసం వెల చెల్లించాడు.
మూడవది ప్రథమ ఫలముల పండుగ. మీరు బైబిల్లో చూసినట్లయితే ఎంత స్పష్టంగా రాయబడి ఉంటుందంటే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 20 వచనంలో ఉంటుంది. యేసు ప్రభు ప్రథమ ఫలముగా మృతుల్లో నుంచి ఆయన తిరిగి లేచాడు. ఈ మూడు కలిసి ఉంటాయి అన్నమాట. ఎంత గొప్ప విడుదలంటే మీరు చూడండి, గుడ్ ఫ్రైడే, ఈస్టర్, పునరుద్ధాన దినం రెండిటికి లింక్ అనమాట. యేసు ప్రభు మన పాపముల నిమిత్తము చనిపోయి మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి తిరిగి లేచాడు. హల్లెలూయా. మన పాపముల నిమిత్తం ఆయన చనిపోయాడు. ఆయన ఏ పాపము లేనివాడిగా మన కోసం వెల చెల్లించాడు. ఇప్పుడు ఆయన పునరుద్ధానం చెందితేనే ఇక్కడ మార్పు. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేస్తేనే మొత్తం మన జీవితాలు మారిపోతాయి. యేసు ప్రభు మన పాపాల నిమిత్తము చనిపోయి మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దటానికి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన పునరుద్ధానం చెందాడు. హల్లెలూయా. ఈ పండుగలు మనం చేసుకోబోతున్నాం. ఎంత గొప్ప విడుదల వస్తుందంటే ఆచారాన్ని మీరు పాటించమాకండి. యేసు ప్రభు వచ్చే టైంకి శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తారో తెలుసా? మీరు బైబిల్ స్పష్టంగా చదవండి, మీకు అర్థమవుతుంది. మోషే గురించి బైబిల్లో ఏం రాయబడి ఉంది. యేసు ప్రభు దేవుడు కాబట్టి మనం పక్కన పెడితే మోషే చేసిన అద్భుతాలు అసలు ఎవరు చేయలే. అన్ని అద్భుత కార్యాలు దేవుడు మోషే ద్వారా జరిగిస్తాడు. మోషే ద్వారా ఐగుప్తు దేశంలో దేవుడు జరిగించిన అద్భుత కార్యాలు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయటం, ఎడారిలో దేవుడు చేసిన అద్భుత కార్యాలు అసలు అన్నీ ఇన్ని కాదు. అన్ని అద్భుతాలు యేసు ప్రభు మినహాయించి ఎవరు చేయలే. ఇప్పుడు మోషే ధర్మశాస్త్రాన్ని పాటించే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆచారాలు పాటిస్తున్నారు. యేసు ప్రభు అంటారు, మీరు ఆచారాలతో దేవుని శక్తిని నిరర్ధకం చేశారు. ఆచారాలు మాత్రమే పాటిస్తున్నారు. యేసు ప్రభు వచ్చేసరికి జనాలు చీకట్లో ఉన్నారు, బంధకాల్లో ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు, ఊబిలో ఉన్నారు, మరణ ప్రదేశాల్లో ఉన్నారు. వాళ్ళ జీవితంలో వెలుగు లేదు. ఊరికే ఆచారాలు మాత్రం పాటిస్తున్నారు. మనం ఆచారాలు పాటించడానికి కాదు, యేసు ప్రభు వచ్చి మొత్తం పరిస్థితిని మార్చేస్తాడు. చీకట్లో ఉన్నవారు గొప్ప వెలుగును చూస్తారు. మరణ ఛాయల్లో, మరణ ప్రదేశాల్లో నివసించిన వారి మీదకి వెలుగు వస్తుంది. వాళ్ళ జీవితంలో ఇంకా ఆశే లేదు, మా జీవితం అయిపోయింది అనుకున్న వాళ్ళు ఒక్కసారి వారి జీవితాల్లోకి వెలుగు వస్తుంది. వారు బంధకాల నుంచి విడుదల పొందుతారు, వాళ్ళు స్వస్థత పొందుతారు. వాళ్ళ జీవితంలో ఊహించని కార్యాలన్నీ జరిగిపోతాయి, వాళ్ళు రక్షణ పొందుతారు. మొత్తం పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు ఒకసారి చూడండి, ఈ శాస్త్రులు పరిసయ్యులు మోషే ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నారు, ఊరిని ఆచారాలతో సరిపెట్టేసుకున్నారు. మీరేం చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. యేసు ప్రభువుని వెంబడించే మనం ఆచారాలు పాటిస్తున్నారా?
లేకపోతే దేవుని శక్తి ద్వారా మనం ప్రజల జీవితాల్లో వెలుగు నింపి వారిని బంధకాల నుంచి విడిపించి ఆ దేవుని శక్తి ఈ లోకంలో పనిచేసేలా మనం చేస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. మీరు ఆచారాలను పాటిస్తూ నాలుగు మంచి మాటలు చెప్తూ ఎవరన్నా గొప్ప కార్యాలు చేస్తుంటే మన వాళ్ళు ఏమంటారంటే అబద్ధ ప్రవక్త. అవునా? గొప్ప కార్యాలు చేసేవాళ్ళు అబద్ధ ప్రవక్త. ఏమీ చేయకుండా నాలుగు మంచి మాటలు చెప్పి ఒక మూలన కూర్చున్న వాళ్ళు అబద్ధ ప్రవక్త. దేవునికి ఏమైనా చేత కాదనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు దేవుని గురించి? గొప్ప కార్యాలు చేస్తే అబద్ధ ప్రవక్త, ఏమీ చేయకుండా మేము ఎందుకు పనికిరాము, మేమేం చేయలేము, పరలోకి వెళ్ళిపోతాం, అదేమన్నా భక్తి అనుకుంటున్నారా? అపవాది మాయలో జీవిస్తున్నారు మీరు. అపవాది మాయ నుంచి బయటికి రండి. దేవుడు ఎవరు? ఆయన సిలువలో చేసిన కార్యం ద్వారా ఎంత శక్తి విడుదలవుతుందో తెలుసా? ఈ పస్కా బలి పశువుని ఇజ్రాయేలీలు వధించటం అనేది యేసు ప్రభు సిలువలో చేసిన కార్యానికి గుర్తది. ఆ టైంలో ఏం జరిగింది? వందల సంవత్సరాల నుంచి బానిసలుగా ఉన్నారు వాళ్ళు. బానిసత్వం నుంచి విడుదల పొందారు. వెండి బంగారములతో గొప్ప ఆస్తితో బయటకు వచ్చారు. వాళ్ళలో నిస్సత్తువ చేత త్రొట్టిల్లు వాళ్ళు ఒక్కళ్ళు లేరు, ఒక్కళ్ళు కూడా బలహీనులు లేరు. ఇప్పుడు మనం ఆయన శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటున్నాం. ఇది ఆచారం కాదు. ఎంత శక్తి ఉందో తెలుసా దాంట్లో? మోషే ధర్మశాస్త్రాన్ని వెంబడించే వాళ్ళు ఆచారాలు పాటిస్తూ ఉంటారు. మీలో కూడా ఎక్కువ మంది ఆచారాలు పాటిస్తున్నారేమో. దేవుడు చెప్తున్న మాట వినండి. ఆత్మ సంగముతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. ఈ సీజన్ ఏంటంటే ప్రతి సంవత్సరం ఇజ్రాయేలీలు పస్కా పండుగ చేస్తూ ఉంటారు. పులిని రొట్టెల పండుగ, ప్రథమ ఫలముల పండుగ వాళ్ళు చేస్తూ ఉంటారు. పునరుద్ధాన దినం నుంచి 50 రోజుల తర్వాత పెంతుకోస్తు పండుగ వస్తుంది. దాని గురించి కొద్దిసేపట్లో మాట్లాడతాను. ఈ మూడు కలిసి ఎంత గొప్ప విడుదల ఇస్తాయి అంటే, మనం అపవాది బంధకాల్లో, అపవాది కబంధ హస్తాల కింద నలిగిపోయి ఉన్నప్పుడు యేసు ప్రభు పస్కా బలి పశువుగా తన పరిశుద్ధ రక్తాన్ని చిందించడం ద్వారా ఆయన మన పాపాల నిమిత్తం చనిపోయాడు. మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దటానికి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన అలా మరణాన్ని జయించి తిరిగి లేవటం ద్వారా ప్రథమ ఫలముల పండుగ అది. మరి పులియని రొట్టెల పండుగ అంటే ఆయన ఏ పాపం లేని వారుగా ఉన్నారు. ఇప్పుడు మనం ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని తీసుకుంటున్నాం. ఎంత శక్తి పనిచేస్తుందంటే, యేసు ప్రభు శిలువలో చేసిన కార్యం ద్వారా ఎంత శక్తి విడుదలవుతుందంటే, ఉన్న పాటున నువ్వు ఆ సత్యాన్ని తెలుసుకుంటే నీకున్న అన్ని బంధకాలు తెంచుకుని బయటకు వచ్చేస్తావు. నీ మీద ఉన్న అపవాది కాడి విరగ్గొట్టబడుతుంది. నువ్వు ఉన్న మాయలో నుంచి బయటకు వచ్చేస్తావు. నీ పరిస్థితి మారిపోతుంది, నీ జీవితం మారిపోతుంది. నువ్వెవరో తెలుసా? ఎందరైతే యేసు ప్రభువుని అంగీకరిస్తారో వారు దేవుని పిల్లలవటానికి అధికారము ఇవ్వబడింది. నువ్వు పనికిరాని వాడివి కాదు, నువ్వు ఒక మూలన కూర్చోవడానికి కాదు. అపవాది మాయలో జీవించమాకండి. దేవుడు నీ జీవితాన్ని మార్చలేడా?
దేవుడు నిన్ను బంధకాల నుంచి బయటికి తీసుకురాలేడా? దేవుడు నిన్ను ఆశీర్వదించలేడా? ఇజ్రాయేలీలు బానిసలుగా జీవిస్తున్నారు, వాళ్ళ ఏమీ లేదు. ఆ పస్కా పండుగ ఆచరించినప్పుడు వాళ్ళు గొప్ప ఆస్తితో బయటకు వస్తారు, వెండి బంగారంతో వస్తారు. నిస్సత్తువుతో తొట్టిల్లే వాళ్ళు ఒక్కళ్ళు లేరు, బలహీనులు ఒక్కడు కూడా లేరు. వాళ్ళు బానిసత్వం నుంచి విడుదల పొంది బయటకు వస్తారు. దేవుడు మనల్ని అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను అని చెప్పి బైబిల్లో ఉంది. చేస్తాడని లేదు, చేశాను. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం చదవండి. నువ్వు యేసు ప్రభువుని అంగీకరించినట్లయితే నువ్వు బంధకాల నుంచి ఆల్రెడీ విడుదల పొందావు. ఎలా? దేవుడు మనల్ని అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను. దేవుడు విడిపిస్తే ఏ అపవాది నిన్ను ఆపుతుంది? నువ్వు అపవాది మాట నమ్మి మాయలో జీవిస్తున్నావు కాబట్టి అపవాది నీ మీద నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తున్నాడు. నువ్వు ఇంకా ఊబిలోనే ఉన్నావు, నువ్వు ఇంకా సమస్యల్లోనే ఉన్నావు. నువ్వు దేవుని మాట నమ్మవు, నువ్వు దేవుని పనికి ఇవ్వవు, నీ జీవితంలో కార్యాలు జరగవు. ఎవరన్నా గొప్ప కార్యాలు చేస్తుంటే అబద్ధ ప్రవక్త. అబద్ధ ప్రవక్త ఒక డెఫినేషన్ ఉంది, ఏంటో తెలుసా మీకు? బైబిల్లో ఉంది అది. యేసు ప్రభు దేవుడు కాదని చెప్పిన వాళ్ళు అబద్ధ ప్రవక్త. యేసు ప్రభు దేవుడు, గొప్ప దేవుడు, మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తారంటే అబద్ధ ప్రవక్త ఎలా అవుతారు? మాయలో జీవించమాకండి. మేము గొప్పవాళ్ళం, మేము తగ్గించుకున్నాం, దేవా మేమేం చేయలేం, మా వల్ల ఏం కాదు, మళ్ళీ నీతిమంతుల్లా ఫీల్ అవుతూ మేము సిన్సియర్ పరలోకం వెళ్తాం అనుకోమాకండి. మీ నీతి మురిగుడ్డతో సమానమని దేవుడు చెప్తున్నాడు. యేసు ప్రభు శిలువలో చేసిన కార్యం ద్వారా ఎంత శక్తి విడుదలవుతుందో తెలుసా? నువ్వు అది నమ్మితే మొత్తం నీ జీవితం మారిపోద్ది, నీ పరిస్థితులు మారిపోతాయి. ఏ బంధకాలు నిన్ను ఆపలేవు, ఏ అపవాది శక్తి నిన్ను ఆపలేదు, ఏ ఊబి కూడా నిన్ను ఉంచలేదు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఏ ఊబిలో నువ్వు ఉంటావు? ఆయన పెంట కుప్ప మీద నుంచి దరిద్రులను లేవనెత్తుతాడు. నువ్వు నమ్మాలి కదా, నువ్వు దేవుని మాట నమ్మాలి. ఈ సీజన్లో ఈ వాక్యం వింటున్న వారందరూ జాగ్రత్తగా వినండి, మరలా మరలా వినండి, అనేక మందికి షేర్ చేయండి. ఈ సీజన్లో నీ జీవితంలో, నీ కుటుంబంలో గొప్ప విడుదల వస్తుంది. అన్ని బంధకాలు తెంచుకుని బయటకు వచ్చేస్తావు, ఊబి నుంచి బయటకు వచ్చేస్తావు. నీ మీద ఉన్న అపవాది కాడి విరగ్గొట్టబడుతుంది. నువ్వున్న దరిద్రం నుంచి బయటకు వచ్చేస్తావు. గొప్ప ఆశీర్వాదం నీ జీవితంలోకి వస్తుంది, స్వస్థత నీ జీవితంలోకి వస్తుంది. నువ్వు బంధకాల నుంచి విడుదల పొంది దేవుని కుమారుని యొక్క రాజ్యంలో ఉన్నావు. అపవాదికి నీ మీద అధికారం లేదు, అది తెలుసుకోండి. నువ్వు సత్యం తెలుసుకుంటే అపవాది నిన్నేం చేయలేడు. నువ్వు అబద్ధాలు నమ్ముతున్నావు కాబట్టి అపవాది నీ నెత్తి మీద ఎక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి మీరు. అది కూడా ఎంత స్పష్టంగా బైబిల్ ఉంటుందో తెలుసా? పాత నిబంధనలో ఇజ్రాయేలీలు పస్కా బలి పశువును వధించినప్పుడు 3 కార్యాలు జరిగినాయి. మరణదూత వారి గృహాల్లో ప్రవేశించలేదు, వాళ్ళు బానిసత్వం నుంచి విడుదల పొందారు. వందల ఏళ్లగా ఉన్న బానిసత్వం నుంచి విడుదల పొందారు. ఒకటి. రెండు, వాళ్ళు వెండి బంగారములతో గొప్ప ఆస్తితో బయటకు వచ్చారు.
మూడు, వాళ్ళలో నిస్సత్తువ చేత తొట్టిల్లు వాళ్ళు ఒక్కడు కూడా లేరు, బలహీనుడు ఒక్కడు కూడా లేడు. మీరు చూడండి, యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా ఎగ్జాక్ట్గా అవే మూడు ఉంటాయి. ఒకటి, మనం అపవాది కబంధ హస్తాల నుంచి విడుదల పొంది ఉన్నాం. దేవుడు మనల్ని అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం. దేవుడు మనల్ని అపవాది రాజ్యం నుంచి విడిపించేశాడు, అపవాది బంధకాల నుంచి విడిపించేశాడు, తన కుమారుని రాజ్య నివాసులుగా చేశాడు. అంటే మనం నిత్య జీవం దేవుడు మనకి ఇచ్చాడు. రెండవది, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. యేసు ప్రభు శిలువలో చేసిన కార్యము ఎంత శక్తివంతమైందంటే నీ జీవితంలోకి నువ్వు నమ్మిన దాన్ని బట్టి నీకు జరుగుతుంది. యేసు ప్రభు శిలువలో చేసిన కార్యం సరిపోదా? మీరు దేవుడు చెప్పింది నమ్ముతారా, మనుషుల ఎక్స్పీరియన్స్ నమ్ముతారా? కొంతమంది ఏం చేస్తారంటే, ఆ మనుషులు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏం జరిగింది, ఆ ఎక్స్పీరియన్స్ని బట్టి ఇది జరగదు, ఆ స్వస్థత అవ్వదు. నువ్వెవరు బైబిల్ని మార్చడానికి? నీకేం తెలుసని చెప్తున్నా ఆ విషయం. బైబిల్లో ఎంత స్పష్టంగా ఉంది, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. అంటే యేసు ప్రభు శిలువలో చేసిన కార్యం తక్కువ అంచనా వేస్తున్నారు. ఎంత ధైర్యం మీకు? అంటే దేవుడికి చేత కాదని చెప్తున్నారా మీరు? డైరెక్ట్గా మైక్ పట్టుకుని పబ్లిక్లో, లేకపోతే కెమెరాలో, లేకపోతే టీవీ ప్రోగ్రాంలో, మీటింగ్స్లో యేసు ప్రభుకి చేత కాదని చెప్తున్నారా? అంత ధైర్యం వచ్చేసిందా మీకు? అంటే దేవుడు చేయలేడు అనుకుంటున్నారా? ఆయన శిలువలో చేసిన కార్యం ఎంత గొప్పదో తెలుసా? ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొంది తిరి. అంతే. అవసరమైతే భూమి ఆకాశాలు గతించినా గతించవచ్చు, కానీ దేవుని మాట గతించదు. భూమి ఆకాశము గతించిపోవచ్చు, ఏమన్నా అయిపోవచ్చు, దేవుని మాట మాత్రం నెరవేరుతుంది. ఇచ్చిన మాట నెరవేర్చడానికి దేవుడు సమర్థుడు. ముందు ఆ విషయాన్ని తెలుసుకోండి. యేసు ప్రభు శిలువలో చేసిన కార్యం ద్వారా ఎంత శక్తి విడుదలవుతుందో తెలుసుకోండి. మూడవది కూడా ఉంటుంది, మన వాళ్ళు ఎక్కువ చాలామంది అంగీకరించరు. ఏంటంటే, ఆయన ధనవంతుడయ్యుండి తన దారిద్ర్యము వలన మనము ధనవంతులు కావాలని చెప్పి మన కోసం ఆయన దరిద్రుడాయను. దేవుడు మొత్తం మన దరిద్రాన్ని తీసివేశాడు. చాలామంది రక్షణ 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 అని చెప్తా ఉంటారు. నేను చెప్తాను వినండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం, వీరందరూ రక్షణయు స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? మనమంట రక్షణ స్వాస్థ్యము పొందుకుంటున్నాం. ఒకసారి బైబిల్ చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. మనం ఏం పొందుకుంటున్నాం? రక్షణ స్వాస్థ్యము. యేసు ప్రభు బైబిల్లో దాని గురించి చాలా స్పష్టంగా ముందే ఉంచాడు. యేసు ప్రభు పస్కా బలి పశువుగా లోక పాపంలో మోసుకునే దేవుని గొర్రె పిల్లల ఆయన మరణించినప్పుడు ఏం జరిగింది అదంతా పాత నిబంధన గ్రంథంలో ఉంది. ఆ ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు అంటే లోకానికి గుర్తు, బానిసలుగా జీవిస్తున్నారు లోకంలో. మనం అంతేగా, యేసు ప్రభుని అంగీకరించక ముందు అపవాదికి బానిసలుగా జీవిస్తున్నాం.
ఆ పస్కా బలి పశువు వధించినప్పుడు, ఆ రక్తం చిందించబడినప్పుడు, ఏ పాపము లేనివాడిగా ఆయన వెల చెల్లించినప్పుడు, ఆయన మన పాపాల నిమిత్తము చనిపోయి మనల్ని నీతిమంతులుగా తీర్చబడటానికి ఆయన లేచినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఇజ్రాయేలీల జీవితాల్లో ఏం జరిగింది? వాళ్ళు ఐగుప్తు బానిసత్వం నుంచి విడుదల పొందారు. మనం అపవాది బానిసత్వము, బంధకాలు, అపవాది కాడి నుంచి విడుదల పొందాం. వాళ్ళలో నిస్సత్తువ చేత తొట్టిల్లు ఒక్కరు లేరు. మన జీవితంలో గొప్ప స్వస్థత వస్తుంది యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా. అంతేకాదు, వెండి బంగారములతో గొప్ప ఆస్తితో బయటకు వచ్చారు. మనం స్వాస్థ్యంతో బయటకు వస్తాం. హల్లెలూయా. అపవాది మన దగ్గర ఏమైతే దొంగిలించాడో, అబద్ధాలు చెప్పి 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 దేవుని పిల్లలు ఏమంటున్నారంటే, నేను ఎందుకు పనికిరాను, నా జీవితం మారదు. చుట్టుపక్కల పరిస్థితులన్నీ చూస్తూ ఉంటారు, మేము ఎన్నాళ్ళ నుంచి చోట్ల ఈ పరిస్థితులు మారవు. ఏమి నమ్ముతున్నా నువ్వు? ఇజ్రాయేలీలు వందల సంవత్సరాలు బానిసలుగా ఉంటారు. మొత్తాన్ని ఒక్క రోజులో మార్చేస్తాడు దేవుడు. ఏ నీ పరిస్థితి మార్చలేడా? ఈ ఈస్టరు, గుడ్ ఫ్రైడే మీరు ఈ మెసేజ్ వినండి, మళ్ళా మళ్ళా వినండి. ఏం జరుగుతుందో చెప్పమంటారా? మీరు నమ్మండి దేవుణ్ణి, దేవుని మాట వినండి, దేవుడు చెప్పింది చేయండి, మీ జీవితాన్ని సరి చేసుకోండి, దేవుని పనికి ఇవ్వండి. దేవుని పనికి ఇచ్చినప్పుడు దేవుడు మీకు సత్యమైన ధనం ఇస్తాడు. నేను దేవుని పనికి ఇచ్చినప్పుడు దేవుడు నాకు అనేకమైన మర్మాలు బయలుపరిచాడు. మొత్తం నా జీవితం, నా పరిస్థితులు మారిపోయినాయి. నేను అవి మీకు చెప్తున్నాను. ఈ ఈస్టర్ టైంలో, గుడ్ ఫ్రైడే టైంలో ఒక విత్తనం విత్తండి, దేవుని పనికి ఇవ్వండి, మంచి విత్తనం విత్తండి. విత్తనం విత్తి మీరు దేవునికి ప్రార్థన చేయండి. దేవా, ఈ ఈస్టర్, ఈ గుడ్ ఫ్రైడే దేనికి గుర్తుగా ఉన్నాయి? ఇప్పుడే మేము వాక్యం విన్నాం. మీ పని కోసం నేను మంచి విత్తనం విత్తుతున్నాను. నా కుటుంబంలో గొప్ప విడుదల, బంధకాల నుంచి విడుదల పొందాలి, ఊబి నుంచి బయటికి రావాలి, స్వస్థత, గొప్ప ఆశీర్వాదం రావాలి. మీ జీవితాన్ని మార్చుకోండి, దేవుని నమ్మండి. సిలువ నుంచి ఎంత శక్తి విడుదలయ్యిందంటే అసలు ఒక్కరోజు కూడా బంధకాల్లో ఉండాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా ఎంత శక్తి విడుదలయ్యిందంటే ఆ విషయం నువ్వు తెలుసుకున్న రోజున అపవాది పారిపోతాడు నీ దగ్గర నుంచి. దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అతడు మీ యొద్ద నుంచి పారిపోను. దేవునికి లోబడు. దేవుడు ఏం చెప్తున్నాడో విను. లోకంలోకి వెళ్ళి అపవాది ఏం చెప్తున్నాడో వింటే ఎలా? బాగా ప్యాషన్ అయిపోయింది క్రైస్తవులకి. లోకంలోకి వెళ్ళిపోయి అపవాది ఏం చెప్తున్నాడో వింటాం, అపవాది అబద్ధాలన్నీ వింటాం, అపవాది మాయంతా వింటాం. ఇక్కడికి వచ్చి మళ్ళీ అయ్యే చెప్తూ ఉంటారు, జీవితం మారదు, అది మారదు. ఎవరన్నా గొప్ప పనులు చేస్తుంటే అబద్ధ ప్రవక్త, అబద్ధ ప్రవక్త. నేను మళ్ళీ అడుగుతున్నాను, దేవునికి చేత కాదా? దేవుడు చేయలేడా? దేవుడు నీ జీవితాన్ని మార్చలేడా? నువ్వున్న ఊబి నుంచి ఒక్క రోజులో దేవుడు బయటికి తీసుకొస్తాడు. నువ్వు నమ్మాలిగా. నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యము. నువ్వు నమ్మగలవా? మోషే ఇలాగే అంటాడు. ఇజ్రాయేలీల్ని ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి తీసుకొస్తూ ఉంటారు. ఇజ్రాయేల్ ఎంతమంది ఉన్నారో తెలుసా? వాళ్ళ కాల్ బలము, ఇన్ఫెంట్రీ అంటారు ఇంగ్లీష్లో, యుద్ధము చేయగల వారు 6 లక్షల మంది పైన ఉంటారు. మరి వాళ్ళ భార్యలు, పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళందరూ లెక్కేసుకుంటే సుమారు ఒక 30 లక్షల మంది ఉంటారు. ఎడారిలో ఉంటారు. చూడండి ఒకసారి పరిస్థితి. ఎడారిలో 30 లక్షల మంది 40 సంవత్సరాలు ఉన్నారు. ఎడారి అంటే ఏంటి? వాళ్ళు ఏమన్నా పంట వేశారా? బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయా? లేకపోతే ఏమైనా దాచుకున్నారా ధాన్యం?
40 సంవత్సరాలు దేవుడు వాళ్ళని పోషించాడు. వాళ్ళ చెప్పులు అరిగిపోలేదు, బట్టలు పాతగిలలేదు, వాళ్ళలో ఒక్కడు కూడా బలహీనుడు లేడు. పరలోకం నుంచి దేవుడు మన్నా కురిపించాడు. పగలు ఎడారిలో ఎంత ఎండేస్తుందో తెలుసా? పగలు మేఘస్తంభం వలె దేవుని యొక్క మహిమ వాళ్ళ మీద ఉంది. పగలు ఏసీలో ఉన్నట్టున్నారు వాళ్ళు, ఏసీలు పనిచేయవు. రాత్రి అగ్నిస్తంభం, దేవుని వెలుగు మొత్తం వాళ్ళ చుట్టూ ఆవరించి ఉంది, దేవుని కాపుదల. వాళ్ళు దేవుని మాట వినలేదు కాబట్టి సమస్యలు తెచ్చుకున్నారు, కానీ వాళ్ళకి అసలు ఏ సమస్య లేదు. ఒకసారి వాళ్ళు మాంసం కావాలి మాంసం కావాలి అంటే మోషే దేవుణ్ణి అడుగుతాడు. దేవుడు అంటాడు, మాంసం కావాలా, ఇచ్చేద్దాం. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, వారం రోజులు కాదు, 10 రోజులు కాదు, 20 రోజులు కాదు, నెల రోజులు ఇచ్చేద్దాం మాంసం అంటారు. అప్పుడు మోషేకి ఒక డౌట్ వస్తుంది. మోషే ఎన్ని అద్భుత కార్యాలు చూశాడు, ఆయనకు వచ్చిన డౌట్ ఏంటంటే అందుట్లో ఒక మాట ఉంటుంది, దేవా సముద్రంలో చేపలన్నీ పట్టిచ్చేసినా వీళ్ళకి మాంసం సరిపోద్దా అంటాడు. వెంటనే దేవుడు రియాక్ట్ అవుతాడు, యెహోవా బాహుబలమేమైనా తక్కువాయనా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దేవుని శక్తి ఏమైనా తక్కువైపోయిందా? వాళ్ళు పీకల దాకా వచ్చేదాకా తినేస్తారు. దేవుని మీద తిరగబడ్డారు కాబట్టి తెగులు చనిపోతారు కొంతమంది. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నమ్మండి, మీరు దేవుని నమ్మాలి, దేవుని శక్తిని నమ్మాలి. దేవుని నమ్మకుండా ఉంటే ఎట్లా? ఈ గుడ్ ఫ్రైడే, ఈస్టర్ మీ జీవితాల్లో గొప్ప వెలుగు నింపాలి. మీరున్న బంధకాల నుంచి విడుదల పొందాలి. మీరున్న బలహీనతల నుంచి స్వస్థత పొందాలి. గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. మీరు మంచి విత్తనం దేవుని పరిచర్యకు విత్తండి, మీరు ప్రార్థన చేయండి, నమ్మండి, మీరు గొప్ప విడుదల పొందుకుంటారు. తర్వాత పెంతుకోస్తు పండగ. పెంతుకోస్తు పండగ గురించి బైబిల్లో ఏముంది? 120 మంది మేడగదిలో ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ చేత నింపబడతారు. యేసు ప్రభు అంటారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, యెరూషలేములో వేచి ఉండండి, పైనుంచి శక్తి పొందుకునే వరకు యెరూషలేములో వేచి ఉండండి. దీన్ని మనవాళ్ళు కొంతమంది చులకనగా మాట్లాడతారు. ఓ పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అంటారేంటి? కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. పరిశుద్ధాత్మ అని సంబోధించేటప్పుడు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధాత్మ దేవుడు. మీరు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారో ఒక్కసారి గుర్తు పెట్టుకుని మాట్లాడండి. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అని చెప్పి నోరు తెరిచి నోటికి వచ్చినట్టు మాట్లాడొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు. సమస్త సృష్టిని సృజించింది పరిశుద్ధాత్మ దేవుడు. మీరు కాదని చెప్పగలరా? భూమి నిరాకారంగా ఉన్నప్పుడు ఆ నిరాకారమైన భూమి మీద అల్లాడింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఎంత శక్తి విడుదలవుతుందంటే మీరు చూడండి, లూకా సువార్త 24 అధ్యాయం 49 వచనంలో ఉంటుంది, ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకి పంపుచున్నాను, మీరు పైనుంచి శక్తి పొందే వరకు పట్టణంలో నిలిచి ఉండుడని వారితో చెప్పాను. ఎందుకంటే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 20 వచనంలో ఉంటుంది, దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితో ఉంది.
ఇప్పుడు మీరు లైట్నింగ్, పిడుగు పడుతుంది. ఆ పిడుగు నుంచి వచ్చే శక్తి మొత్తాన్ని కంట్రోల్ చేసి మీ ఇంట్లో ఉంచగలరా? ఉంచలేరు. మీ ఇంట్లో ఉన్న ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ మొత్తం పేలిపోతాయి, అంత శక్తి వస్తుంది. మరి పరిశుద్ధాత్మ శక్తి అంటే ఏంటో తెలుసా? దేవుని శక్తి మనలో ఉంటుంది, దేవుని ఆత్మ మనలో నివాసం చేస్తాడు. ఎంత శక్తి అంటే నీ ద్వారా లక్షల మంది బంధకాల నుంచి విడుదల పొందుతారు. వారు అపవాది కాడి నుంచి బయటకు వచ్చేస్తారు. వాళ్ళ జీవితాల్లో, లక్షల మంది జీవితాల్లో అపవాది కాడి విరగ్గొట్టబడుతుంది. వారు అపవాది మాయ నుంచి బయటకు వచ్చేస్తారు, గొప్ప కార్యాలు పొందుకుంటారు, దేవుని గొప్పతనాన్ని తెలుసుకుంటారు. వాళ్ళు దేవుని కోసం గొప్ప కార్యాలు చేస్తారు. మీరు చూడండి, యేసు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉన్న తర్వాత ఆయన ఎలా బయటకు వచ్చారో తెలుసా? లూకా సువార్త 4వ అధ్యాయం 14వ వచనంలో, అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను, ఆయన్ను గూర్చిన సమాచారము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను. ఆత్మశక్తితో వెళ్ళాడు. అసలు ఆ ప్రదేశమంతా ఆయన్ని వెంబడించారు. ఎన్ని గొప్ప కార్యాలు, ఎన్ని అద్భుత కార్యాలు అంటే 3.5 సంవత్సరాల పరిచర్యలో దేవుడు ప్రపంచాన్ని తలకిందులు చేశాడు. యేసు ప్రభుని పోలి నడుచుకుంటున్నారు. ఏం పోలి నడుచుకుంటున్నారు? నాలుగు మంచి మాటలు, మేము ఎందుకు పనికిరాము, మేము ఏం చేయలేని చెప్తున్నారు. అదే ఆ పోలి నడుచుకోవటం. యేసు ప్రభు మనల్ని ఎలా ఉండమంటున్నారు? యోహాను సువార్త 14వ అధ్యాయం 11, 12 వచనాలు. తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైన నన్ను నమ్ముడి. నేను తండ్రి వద్దకు వెళుచున్నాను గనక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచిన మనమంట యేసు ప్రభు చేసిన కార్యాలు చేస్తాము, అంతకన్నా గొప్ప కార్యాలు చేస్తాం. ఇంతకీ మన ద్వారా గొప్ప కార్యాలు చేపించే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని పని ఎలా చేయాలో తెలుసా? దేవుని శక్తి చేత నింపబడి పైనుంచి శక్తిని పొందుకుని దేవుడు మనకు డైరెక్షన్ చూపిస్తూ ఉంటాడు. ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలి, ప్రజల్ని బంధకాల నుంచి విడిపించాలి. వాళ్ళు ఆ బంధకాల నుంచి, అపవాది మాయలో నుంచి, ఆ ఊబిలో నుంచి బయటకు వచ్చి ఆశీర్వదించబడి నిత్య జీవంలోకి వచ్చి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. భూమి మీద మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేర్చి పరలోకం వెళ్ళాలి. అమ్మో అపవాది వచ్చేస్తున్నాడు, మరి నువ్వెందుకో ఉన్నది ఇక్కడ? అమ్మో అపవాది వస్తున్నాడు ఏంటి? నీలో దేవుడు ఎంత శక్తి ఉంచాడో తెలుసా? బైబిల్ ఏముందో తెలుసా? తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా మారు వరకు యేసు ప్రభు తండ్రి కుడి పాసమున కూర్చుని ఉంటారు. అంటే అర్థం ఏంటి? భూమి మొత్తం సెటరైట్ అయ్యే వరకు యేసు ప్రభు తండ్రి కుడి పాసమున ఉంటారు. యేసు ప్రభు తండ్రి కుడి పాసమున ఉంటే భూమిలో ఉన్నదాన్ని సెటరైట్ చేసేది ఎవరు? సంఘం. సంఘం ఎలా సెటరైట్ చేస్తుంది? సంఘానికి దేవుడు అధికారం ఇచ్చాడు, పరిశుద్ధాత్మ చేత నింపాడు. నేను మిమ్మల్ని అనాథలుగా విడవనని చెప్పాడు. మనము ఇక్కడున్న ప్రజల్ని బంధకాల నుంచి, అపవాది మాయ నుంచి, ఊబి నుంచి విడిపించి సత్యాన్ని తెలుసుకునేలా చేయాలి. ఈ భూమి పరలోకంలో మార్చబడాలి.
అది దేవుని యొక్క ఉద్దేశం. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఇది నేను చెప్తే ఎవరికి అర్థం కాదు. మీరు ఏమైతే గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నారో నా నోట పలికించారు. విన్న ప్రతి ఒక్కరూ అర్థం చేసుకునేలా వారికి మంచి హృదయాన్ని దయచేయండి. వాళ్ళ ఆత్మీయతలు తెరవచేయండి. వాళ్ళున్న బంధకాల నుంచి విడుదల పొందాలి. వాళ్ళు గొప్ప కార్యాలు పొందుకుని ఈ రాబోయే గుడ్ ఫ్రైడే, ఈస్టర్ నాయన గొప్ప విడుదల పొందుకోవాలి, గొప్ప కార్యాలు పొందుకోవాలి, మీకోసం గొప్ప కార్యాలు చేయాలి. అలాగున దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.